శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అనుబంధాలు. రచించిన వారు ఈటి రామారావు గారు. కథ విందాము. ఆదర్శాల ముసుగులో ఆత్మవంచనకు పాల్పడే మనుషులంటే నాకు చాలా అసహ్యం. రవి మీద నాకు అయిష్టత పెరగడానికి కారణం కూడా ఇదే. రవి నా తోడబుట్టిన తమ్ముడు. అమ్మా నాన్న ఇద్దరు యాక్సిడెంట్లో ఒక్కసారిగా చనిపోయినప్పుడు రవి నేను ఒకరికొకరు మిగిలాం ఈ లోకంలో. అప్పుడు రవికి పన్నెండేళ్లు. నేను ఇంటర్మీడియట్ ఫైనల్ ఇయర్లో ఉన్నాను. అయిన వాళ్లంతా మాకు దూరమై చాలా సంవత్సరాలయ్యింది. పెద్దలను కాదని ప్రేమని నమ్ముకుని అమ్మా నాన్న కులాంతర వివాహం చేసుకోవడమే దానికి కారణం. ఆ పరిస్థితుల్లో నాన్నగారి స్నేహితులే మాకు అండగా నిలిచారు. వాళ్ల ప్రయత్నాల ఫలితంగానే నాన్నగారి ఆఫీస్లో నాకు క్లర్క్ పోస్టు లభించింది. నాన్నగారి గ్రాట్యుటీ, ప్రావిడెంట్ ఫండ్ అంతా కలిపి బ్యాంకులో వేసి కుటుంబ భారాన్ని స్వీకరించాను. అప్పుడు నా వయసు పద్దెనిమిది. అమ్మా నాన్న బ్రతికుంటే నా పెళ్లి ప్రయత్నాలు జరుగుతూ ఉండేవి. అలాంటి వయసులో జీవితాన్ని ఒక ఛాలెంజింగ్గా స్వీకరించి ముందడుగు వేయవలసిన పరిస్థితులు నావి. అప్పటి నా ధ్యేయం, ఆశ ఒక్కటే, రవిని బాగా చదివించాలి, మంచి ఉద్యోగస్తుణ్ణి చేయాలి. అంతవరకు నా పెళ్లి మాట తలపెట్టకూడదు. ఆ ఆలోచనే మనసులోకి రానిచ్చేదాన్ని కాదు. నేనే వాడికి తల్లినై తల్లిలేని లోటు తెలియనంత గారాబంగా పెంచాను రవిని. మితిమీరిన గారాబం మనిషిని చెడగొడుతుంది అనే సత్యం నాకు తెలియనిది కాదు. అయితే అమ్మే గనుక బ్రతికుంటే అనే ఆలోచన కూడా వాడి మనసులోకి రాకూడదు అనేది నా అభిమతం. అసహ్యకరమైన గొంగళి పురుగు దశల వారీగా పరిణామం చెంది అందమైన సీతాకోక చిలుకగా రూపుదిద్దుకుంటుంది. అయితే ఇందుకు విరుద్ధంగా మనిషి అందమైన బాల్యం నుండి స్వార్థం, క్రౌర్యం, కుటిలత్వం, రాగద్వేషాలు మూర్తి భవించిన ప్రవృత్తిని తనలో రోజురోజుకి పెంపొందించుకుంటూ పెరిగి పెద్దవాడవుతాడు. ఆ ప్రవృత్తి ప్రభావం రవి మీద కూడా ఉంది. అయితే వాడి మీద నేను పెంచుకుంటున్న అభిమానం ముందు ఈ విషయం చాలా చిన్నదిగా అనిపించింది నా మనసుకి. రవి బీఎస్సీ ఫైనల్ ఇయర్కొచ్చాడు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐ పోస్టులకి ప్రకటన పడగా రవిని అప్లై చేయమని చెప్పాను. ఆ ప్రొఫెషన్ మీద వాడికంత ఇష్టం లేకున్నా నా బలవంతం మీద అప్లై చేశాడు. నా తమ్ముడు ఒక నిజాయితీ అయిన పోలీస్ అధికారిగా, చట్టానికి పరిరక్షకుడిగా రూపుదిద్దుకోవాలని పోలీస్ వ్యవస్థ అంటే ప్రజలలో ప్రబలిపోయిన దురభిప్రాయాన్ని వాడి చేత రూపుమాపే ప్రయత్నం చెయ్యాలని ఆశించి వాడి చేత ఆ పోస్టుకి అప్లై చేయించాను. నా నిర్ణయం వెనక నాకు తెలియకుండానే కొంత స్వార్థం చోటు చేసుకుందేమో నాకు తెలీదు. వాడు త్వరగా ఉద్యోగస్తుడై బాధ్యతలను స్వీకరిస్తే నా గురించి ఆలోచిస్తాడని, ఇంతకాలం తన కోసం శ్రమిస్తూ వివాహాన్ని కూడా వాయిదా వేసుకుంటూ వచ్చిన అక్క గురించి కొంతైనా ఆలోచించకపోతాడా అనే చిన్న ఆశ నాలో ఏ మూలో ఉండేది అనుకుంటాను. బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు రవి. అప్లై చేసిన ఎస్ఐ పోస్టుకి ఇంటర్వ్యూ పిలుపు వచ్చింది. ఒక నెల పూర్తి కాకుండానే రిజల్ట్స్ కూడా తెలిసాయి. రవి సెలెక్ట్ అయ్యాడు. ట్రైనింగ్కి రమ్మని ఆర్డర్స్ వచ్చాయి. ఆ వార్త వాడిలో ఎక్కువ సంతోషాన్ని కలిగించినట్లు లేదు. అంత ఉత్సాహంగా అగుపించలేదు. నాకెందుకో ఈ జాబ్ పట్ల ఆసక్తి లేదక్కా. కాకి గుడ్డలు, గూండాలతో, హంతకులతో ప్రతిరోజు వ్యవహారాలు, ఇవన్నీ నా మనసుకి సరిపడేటట్లు లేవు నెమ్మదిగా అన్నాడు రవి నాతో ఆ రోజు. ఒక్క క్షణం నిర్ఘాంతపోయాను. మరి ఏం చెయ్యాలని నీ ఉద్దేశం? తేరుకుంటూ అడిగాను. మెడిసిన్ చదవాలని ఉందక్కా. ఎంతో పవిత్రమైన ఆ వృత్తిలో మానవ సేవ చేసే అవకాశం ఎంతైనా ఉంది. పేద ప్రజలకు ఉచిత వైద్యం చేస్తూ ఎంతో కీర్తిని, మనశ్శాంతిని పొందొచ్చు అన్నాడు మెల్లగా. వాడి మాటల్లో నిజం ఉందనిపించింది. వాడికి ఇష్టం లేని ప్రవృత్తికి సరిపడని ఉద్యోగంలో బలవంతాన చేర్పించడం కంటే ఆలోచనలకు, అభిరుచికి సరిపడే వైద్య విద్య చదివే అవకాశం కల్పించటమే మంచిదనిపించింది. పైగా మానవ సేవ, ఉచిత వైద్యం, వాడు వెలుబుచ్చిన అభిప్రాయాలు నాకెంతో ఆనందాన్ని కలిగించాయి. నా పెంపకం వీడిలో మంచి ఆశయాలను రేకెత్తించింది అనే సంతృప్తితో మనసు నిండిపోయింది. మెడిసిన్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాశాడు రవి. మంచి ర్యాంకు లభించకపోవడంతో ప్రైవేట్ కాలేజీలో సీటు దొరికింది. డొనేషన్లకి, ఫీజులకి, పుస్తకాలకి, బ్యాంకులో డబ్బు జోలికి వెళ్ళక తప్పలేదు. అప్పట్లో రామనాథం గారు చెప్పిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. ఆయన నేను పనిచేసే ఆఫీస్లో సీనియర్ గుమాస్తా, నాన్నగారికి కొలీగ్ కూడా. చూడమ్మా, ఇలా చెప్తున్నానని మరోలా భావించొద్దు. తమ్ముణ్ణి మెడిసిన్ చదివించాలనే ఆలోచన మంచిదే, కాని నీ భవిష్యత్తుని గురించి ఆలోచించుకోమ్మా. నీకప్పుడే పాతికేళ్లు, ఇంకా ఏళ్లు గడిస్తే సంబంధాలు దొరకడమే కష్టం. ఉన్న కొంచెం డబ్బుని కూడా తమ్ముడి కోసం ఖర్చు చేస్తే రేపు నీకేదైనా సంబంధం కుదిరితే డబ్బు అవసరపడితే ఏం చేస్తావు చెప్పు. ఆయన అభిమానంతో చెప్పిన మాటలకు నా మనసు ద్రవించింది. ఆయన మాటల్లోని నిజం నా మనసు గ్రహించగలిగింది. నేనింతకాలం శ్రమించింది, పెళ్లి మాట తలపెట్టకుండా గడిపింది వాడి భవిష్యత్తును గురించే బాబాయ్. నా గురించి నేనెప్పుడూ ఆలోచించలేదు. నా స్వార్థం కోసం, భవిష్యత్తు కోసం వాడికొచ్చిన అవకాశాన్ని అడ్డుకోలేను. మీ మాటల్లో వాస్తవాన్ని నేను గ్రహించలేక కాదు, అయినా నా మనసు వాడి పురోభివృద్ధి గురించే ఆరాటపడుతున్నది. వాడు డాక్టరై సంపాదనాపరుడై ఈ అక్కను గురించి ఆలోచించకపోడని నా నమ్మకం బాబాయ్ అన్నాను జీరబోయిన కంఠంతో. ఆయనేం మాట్లాడలేదు. ఆయన చూపుల్లో జాలి మాత్రం నన్ను చాలా కాలం వెంటాడుతూనే ఉంది. రవిని మెడిసిన్ చదివించడం నా ఆర్థిక స్థితికి ఏ మాత్రం అందని పని అనిపిస్తున్నా చాలా కష్టాలు పడి వాడి చదువుకు ఏ మాత్రం ఆటంకం కలగకుండా చూస్తున్నాను. బ్యాంకులో ఉన్న డబ్బు దాదాపుగా ఖర్చయిపోయింది. ఆఫీస్లో అవకాశం ఉన్న చోటల్లా లోన్లు తీశాను రవిని డాక్టర్గా చూడడం కోసం. డాక్టరై వాడు తన ఆశయాలను అమలుపరుస్తూ ఉంటే చూసి సంతృప్తి పడాలన్న తపన కొద్దీ నా శ్రమను మర్చిపోయి జీవిస్తున్నాను. రవి హౌస్ సర్జన్ చేస్తున్నాడు. ఒకరోజు ఒక యువతిని వెంటబెట్టుకొచ్చాడు ఇంటికి. అక్క, ఈవిడ సమంత, నా క్లాస్మేట్, లక్షాధికారి గోవిందరావు గారి కుమార్తె అంటూ పరిచయం చేశాడు. సమంత చాలా అందంగా ఉంది, మంచి మాటకారి, ఎలాంటి అరమరికలు లేకుండా ఎంతో చనువుగా కలుపుగోలుగా మాట్లాడింది. నాకెందుకో బాగా నచ్చింది. ఆ అమ్మాయి రవికి భార్య అయితే బాగుండును అని అనుకోకుండా ఉండలేకపోయాను. ఆ తర్వాత చాలాసార్లు వచ్చింది మా ఇంటికి. వాళ్ల మాటలు, చదువు చూసి ఇద్దరూ ప్రేమించుకుంటున్నారని నిర్ధారించుకున్నాను. ఆ తర్వాత ఏమైందో కాని సమంత మా ఇంటికి రావడం మానేసింది. రవితో కూడా కలిసి తిరగడం లేదు. ఒకసారి అడిగాను వాణ్ణి. ముభావంగా తప్పించుకో చూశాడు. కాని నేను బలవంతం చేయడంతో నోరు విప్పాడు. అలాంటి సంస్కారం లేని మనిషితో నేను స్నేహం చేయడమే పెద్ద పొరపాటక్కా. చాలా సంకుచిత మనస్తత్వాలు ఆ తండ్రి కూతుళ్ళవి. నీకింతవరకు పెళ్లి కాలేదని దానికి రకరకాల కారణాలు ఊహించి సహించరానంతగా మాట్లాడారు. నాకు కోపమొచ్చి వాళ్లతో సంబంధం తెగతెంపులు చేసుకున్నాను అన్నాడు. అంత మంచి అమ్మాయితో రవి స్నేహం చెడగొట్టుకున్నాడని బాధపడ్డా వాడికి నా మీద గల అభిమానం, ప్రేమ తలుచుకుంటే నా గుండె ఆనందంతో నిండింది. ఒకరోజు ఆఫీస్ కొలీగ్స్తో ఎగ్జిబిషన్కి వెళ్ళగా అక్కడ ఎదురుపడింది సమంత. నన్ను చూసి ముఖం తిప్పుకుని వెళ్ళబోయింది. కాని నేనే పలకరించాను. ఏమ్మా, ఇంటికి రావడమే మానేశావు? మామూలుగా ప్రశ్నించాను. ఎందుకులేండి మీ ఇంటికి రావడం, మీ మనసుకి బాధ కలిగించడం అన్నది నిష్ఠూరంగా. ఆశ్చర్యపోవడం నా పనైంది. నా మనసుకి బాధ అర్థం కాక అడిగాను. కులం తక్కువ వాళ్లమని స్నేహం, ప్రేమ లాంటివి మానుకోమని మీ తమ్ముడికి సలహా ఇచ్చారట కదా. నాతో పెళ్లి మాట తలపెడితే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించారట కదా. చదువుకుని ఉద్యోగం చేస్తున్నారు. కులమతాల పట్ల మీకింత వివక్ష ఎందుకండి? ఆవేశంగా మాట్లాడింది సమంత. నాకేమీ బోధపడడం లేదు. ఎక్కడో ఏదో మెలిక ఉందని మాత్రం అర్థమైపోయింది. ఆ మెలికకి అర్థం రహస్యం ఒక వారం తర్వాత తెలిసింది. ఆఫీస్కి ప్రయాణమవుతూ ఉండగా వాకిట్లో కారొచ్చి ఆగింది. అందులో నుంచి దిగుతున్నది పరమేశ్వరం గారని గుర్తించడం నాకు కష్టం కాలేదు. కోటీశ్వరుడిగా, గొప్ప కాంట్రాక్టర్గా, థియేటర్ల యజమానిగా, సంఘసేవకుడిగా ఆయన ఫోటో చాలాసార్లు పేపర్లో చూశాను.
చిన్నదానివి కాబట్టి నమస్కారం చేయలేకపోతున్నాను అంటూ చనువుగా వచ్చి కూర్చున్నాడు. కాసేపటికి అసలు విషయంలోకి వచ్చాడు. ఆయన ఏకైక కుమార్తె నందిత, రవి ప్రేమించుకున్నారట. హౌస్ సర్జన్ కాగానే పెళ్లి జరిపించి ఇద్దరిని విదేశాలకు పంపిస్తారట. ఆశ్చర్యపోయాను. రవి మీ నందితను ప్రేమించాడా? నమ్మలేనట్లుగా అడిగాను. అవునమ్మాయి, మీ దగ్గరకొచ్చి మాట్లాడమని అతనే తొందర పెట్టాడు. వచ్చే నెలలో ముహూర్తాలు పెట్టిస్తాను. పెద్ద దిక్కులేని వాళ్ళు మీరు, అన్నీ నేనే జరిపిస్తాను, అధైర్యపడకు అంటూ సెలవు తీసుకున్నాడు. రవి అసలు స్వరూపం మెల్లగా అర్థం కాసాగింది నాకు. శమంత కంటే ధనవంతురాలు నందిత. పైగా విదేశాలకు పంపే ఏర్పాట్లు చేయగల స్తోమత కూడా ఉంది నందిత తండ్రికి. అందుకే శమంతతో ప్రేమను మర్చిపోయి నందిత వైపు మళ్ళాడు. ఈ ఆటలో నన్నొక పావుగా వాడుకున్నాడు. ఎంత నయవంచన, ఎంత స్వార్థం! నాకు తోడబుట్టిన తమ్ముడా వీడు. రవి మీద మొట్టమొదటిసారిగా అసహ్యం కలిగింది. వీడిని ఇంత కష్టపడి చదివించింది విదేశాలలో వెళ్లి స్థిరపడడానికా? మానవ సేవ అని, ఉచిత వైద్యమని ఆనాడు ఎన్నో కబుర్లు చెప్పిన వీడు చివరకు చేస్తున్నది ఇదా? ఆవేదనతో నా మనసు నిండిపోయింది. తన భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకుంటున్నాడే తప్ప తనకు బ్రతుకునిచ్చిన అక్క విషయం గురించి ఏ మాత్రమైనా ఆలోచిస్తున్నాడా? ఇన్నేళ్లొచ్చినా అక్క పెళ్లి పెటాకులు లేకుండా ఏకాకిగా మిగిలిపోయిందని ఆమెకు ఓ దారి చూపించాలని వీడికి అనిపించడం లేదా? అనుబంధాలకి అర్థమే లేదా? ఆర్థిక విలువలే మనిషికి ప్రధానమా? నా మనసు మోగగా ఆక్రోశిస్తున్నది. ఆ రాత్రి రవితో చాలాసేపు గొడవపడ్డాను. ఎన్నడూ లేనిది వాడి మీద కోపం చూపించాను, ప్రాధేయపడ్డాను. రవి, నువ్వు కూడా నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతే నేనెందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి? పవిత్రమైన వైద్య వృత్తి నీ చేతుల్లో ఉంది. దానికి సార్థకత సాఫల్యం చేకూరుస్తూ ఇక్కడే ఉండిపోరాదు అంటూ అర్థించాను. దానికి వాడి సమాధానం పట్ల నాలో పేరుకుంటున్న అసహ్యాన్ని రెట్టింపు చేసింది. వచ్చిన అవకాశాలని చేజార్చుకోవడం మూర్ఖత్వమక్కా. ఇక్కడే ఉంటే నెలకు రెండు మూడు వేల జీతంతో సామాన్యమైన బ్రతుకు గడపాలి. అది నాకిష్టం లేదు. నా బ్రతుకు నన్ను బ్రతకని. ఇక నీ సంగతి అంటావా? నా కోసం నువ్వు ఖర్చు పెట్టిన దానికి ప్రతిఫలంగా నెల నెలా నీకు కొంత డబ్బు పంపిస్తాను, సర్దుకో నింపాదిగా అన్నాడు. ఛీ అనుకున్నాను. ఆ తర్వాత సంఘటనలన్నీ నా ప్రయత్నం లేకుండానే యథాలాపంగా జరిగిపోయాయి. రవి పెళ్లికి ఒక అతిథిలాగా నేను వెళ్ళాను, అంతే. అసలు పెళ్లికే వెళ్ళకూడదు అనుకున్నాను గాని నలుగురు ఏమైనా అనుకుంటారు అనే భయంతో ఆ పని చేయలేకపోయాను. ఉదయాన్నే రవి తన భార్యతో కలిసి నా దగ్గరకొచ్చాడు.
రేపే మా విదేశీ ప్రయాణం అక్క, ఎనిమిదింటికి ఫ్లైట్, ఎయిర్పోర్టుకి రావాలి అన్నాడు. ముభావంగా తల ఊపాను. మరుసటి రోజు ఎంత వద్దనుకున్నా మనసు నిగ్రహించుకోలేకపోయాను. హడావిడిగా ఎయిర్పోర్టుకి వెళ్ళాను. చాలా మంది ఉన్నారు అక్కడ. వాళ్లకి వీడ్కోలు చెప్తూ నన్ను చూసిన రవి కళ్లల్లో ఒక్క క్షణం ఆనందం మెరిసింది. వస్తానక్కా, లెటర్స్ రాస్తూ ఉండు అంటూ విమానం వైపు బయలుదేరాడు. విమానం గాలిలోకి ఎగిరింది. నీళ్లు నిండిన కళ్లతో విమానం కనిపించినంత వరకు ఆకాశం వైపే చూస్తూ నిలుచున్నాను. ఇది నా కథ కాదు కాదు, ఒక అక్కయ్య మనోవ్యధ, అనుబంధాల కోసం ఆరాటపడిన ఒక అక్కయ్య ఆవేదన. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.